అందరికీ నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ. మన తిరుమల అప్డేట్స్ అనేటివి ఇంకా ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. కొంచెం డిలే అయిపోయింది, చిన్న ఫంక్షన్ ఉండి కొంచెం డిలే అయింది. ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి. ప్రజెంట్ వచ్చేసి మనకు శ్రీవాణి టికెట్ అప్డేట్ అనమాట. అందరు ఇచ్చారు కానీ లాస్ట్లో నేనే ఇస్తున్నా. మనకేంటంటే ఆగస్టు ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు మనకు ట్రయల్ బేస్ జరుగుతుందన్నమాట. ట్రయల్ అంటారు దీన్ని. ట్రయల్ బేస్ పదహైదో తేదీ నుంచి మళ్ళీ అప్డేట్ ఇస్తారు అఫిషియల్గా. మనకు శ్రీవాణి టికెట్ ఉదయం పదిన్నరకు టికెట్ తీసుకుంటే శ్రీవాణి టికెట్ అదే రోజు సాయంత్రం నాలుగున్నరకు దర్శనం చేసుకోవచ్చు శ్రీవాణి విఐపి దర్శనం. ముందైతే ఎలా ఉండేదంటే ఈరోజు టికెట్ తీసుకుంటే రేపు దర్శనం ఉండింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈరోజు టికెట్ తీసుకుంటే మార్నింగ్ టెన్ థర్టీకి తీసుకుంటే ఈవినింగ్ ఫోర్ థర్టీ కల్లా దర్శనం కంప్లీట్ అయిపోతుంది. సరే, కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ట్రయల్ బేస్ అయిపోతానే నీకు వీడియో అనేది నేను మళ్ళీ అప్డేట్ ఇస్తాను అనమాట. అలానే వచ్చేసి తిరుపతిలో అండ్ తిరుమలలో మన ట్రావెల్స్ అవైలబుల్గా ఉన్నాయి. వచ్చినప్పుడు విజిట్ చేయండి, ఒక లుక్ అనేది వేయండి. మీకు చుట్టుపక్కల ఏం తిరగాలనుకున్నా కూడా మన వెహికల్స్ అవైలబుల్గా అవైలబుల్గానే ఉంటాయి అన్నమాట. ఇన్నోవా కానీ, ఎర్టిగా కానీ, ఇటియోస్ కానీ, ఇలా మన వెహికల్స్ ఏ కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి. వచ్చినప్పుడు ఒక లుక్ అనేది వేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.